Errabadu గ్రామంలో ఉట్టి కొట్టే కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్న యువకులు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని Errabadu గ్రామ సర్పంచ్ శ్రీమతి అరుణాజ్యోతి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలను అంగరంగ వైభోగంగా నిర్వహించారు. గ్రామంలోని కృష్ణుడి ఆలయం నుండి గ్రామంలో విగ్రహానికి శోభాయాత్ర నిర్వహించారు. అనంతరం ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని మాజీ జడ్పీటీసీ కాశీ విశ్వనాథ్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఉట్టి కొట్టే కార్యక్రమంలో గ్రామస్తులు, యువకులు, చిన్నారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. తాజా అప్డేట్స్ కొరకు మా ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNEWS.